పెట్రోల్ కొట్టి లాస్ట్కి రియల్ ఎస్టేట్ వ్యాపార పరిస్థితి ఎట్లుందంటే పెట్రోల్ కొట్టించుకుని కూడా బయట బండి తిరగలేకపోతుంది. అన్న మెట్రో కొత్త అన్న నేను అంటాను ఎవరిని అడిగితే, అన్న మెట్రో ఒకటి ఉంది అన్న, ఎక్కడ వస్తుంది అన్న ఆఫీసు అంటే దానికి కారణం కూడా మళ్ళీ చెప్తున్నా బ్రదర్, ప్రత్యక్షంగా పరోక్షంగా మనమే కారణం. మనం అందరం కలిసికట్టుగా ఉంటే మన యొక్క సత్తా, యూనియన్ సత్తానికి మనం అందరూ గవర్నమెంట్ తెలియజేస్తే దెబ్బకు దిగి వస్తుంది, మనకి కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేస్తుంది. ప్రతిసారి నేను చెప్తున్నాను, మన యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారులకి ఇన్సూరెన్స్ సెక్టార్ ఒకటి ఏర్పాటు చేయాలి. మనది ఒక పెద్ద, ఒక రకం చెప్పాలంటే కార్పొరేట్ సెక్టార్ కంటే కూడా మన యొక్క యూనియన్ వృత్తి చాలా పెద్దది. ఎందుకంటే మన కళాశాలు, మనందరూ రైతు బిడ్డలు చాలామంది కళాశాల వ్యాపారం, కళాశాల యూనిట్ ఎంత పెద్దగా ఉంటుంది, నువ్వు మూట ఎత్తి మూట దించుకోగలుగుతావు. అక్కడ మూట ఎత్తినా 6 రూపాయలు, ఇప్పుడు 8 రూపాయలు ఎత్తినా మళ్ళీ దించినా 8 రూపాయలు. నేను ఎత్తా అన్నా నీకు 6 రూపాయలైనా నాకు కుదరదన్నా, నువ్వు 6 రూపాయలు నువ్వు ఎత్తి దిగి 6 రూపాయలు ఇవ్వాల్సిందే మూట. మరి మన పరిస్థితి ఏంది? 2 రూపాయల కమిషన్ చట్టబద్ధ చేయాలి రియల్ ఎస్టేట్ వ్యాపారులకి. వ్యాపారస్తులు కూడా కొనుగోలు అమ్మకాలకు కూడా, బిల్డర్స్కి కొనుగోలు అమ్మకాలు కూడా సబ్సిడీగా మనం లోన్స్ ఇవ్వాలి. పెద్ద పెద్ద కంపెనీ కార్పొరేట్ సెక్టార్ల కంటే కూడా మన ఏమైనా పెద్ద తీసిపోయిందా, వాళ్ళందరికీ మనమే పాసులు. అలాంటి వాటిని కూడా మనం ఏర్పాటు చేయాలి. మన డిమాండ్స్ చాలా ఉన్నాయి, మనకి టైం కాలాతీతం అవుతుంది. ముందు యూనియన్ విషయం మాత్రం నేను ఒకటే చెప్తున్నా, ప్రతి జిల్లాని ఖమ్మం జిల్లా అంటే ఖమ్మం జిల్లా మీకు ఎగ్జాంపుల్, మీ జిల్లాలే అందరి జిల్లాలు గొప్పయి. ప్రతి ఒక్క డాన్ రియల్ ఎస్టేట్లోకి వచ్చిందన్న వాడు డాను, ఓకేనా? ఆ డాన్ని ఏం చేయండి, ఇంప్లిమెంట్ చేయవలసింది నేను కోరుతున్నా. ఎందుకంటే ఎగ్జాంపుల్ చదువుకున్న పిల్లల్లో ఎగ్జాంపుల్ చెప్తారని చెప్పి జిల్లాని నీకు ఉద్యోగించని యాదగిరి జిల్లా అయినా, నిజామాబాద్ జిల్లా అయినా, కరీంనగర్ జిల్లా అయినా, కామారెడ్డి జిల్లా అయినా, మహబూబ్నగర్ జిల్లా అయినా, ఏ జిల్లా అయినా మనందరం ఒకటే అన్నదమ్ములు. ఈ అన్నదమ్ములు ఇంప్లిమెంటేషన్ చేయాలా. జిల్లా కూడా పంచుకున్నాం అంతే, ఏది తేడా. ఈ జిల్లాలు ఇంప్లిమెంట్ చేసుకొని ఆ జిల్లాల ప్రక్షాళన ఎలా చేయాలా, ప్రతిదీ నా నెంబర్ క్యాలెండర్లో ఉంటుంది. మాకు స్టేట్ కమిటీ సంప్రదించండి, దాన్ని ఎలా ప్లాన్ చేయాలో కూడా చెప్తాను. ప్రతి జిల్లాకి జిల్లా కమిటీ, గ్రామ కమిటీ, మండల కమిటీలు ఇంపార్టెంట్. అవి వేసుకున్నారనుకో మీకు ఇబ్బంది ఉండదు. జిల్లా ప్రెసిడెంట్లు ఇక్కడ చాలామంది జిల్లా కమిటీ జేఏసీ వాళ్ళు వచ్చారు. ఎందుకంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇబ్బంది లేకుండా ఉండటం వల్ల సూర్యాపేట జిల్లా అన్న నమస్తే అన్న, వీళ్ళందరికీ ఇంప్లిమెంట్ లేకుండా అన్ని జిల్లాల్ని, సారీ అన్ని గ్రామాలని, అన్ని మండలాల్ని, అన్ని మన పట్టణాల్లో అనుకో వార్డుల్ని కమిటీలు వేయటం వల్ల మీకు ఇబ్బంది లేదు. అన్న మీటింగ్ పెట్టినా చేసినా దగ్గరకు వస్తుంటుంది. వాళ్ళందరినీ అప్పుడప్పుడు పోయి కలిసి రండి, వాళ్ళ సాధక బాధలు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత వాడికి నీకు ఆ ర్యాప పెరుగుతుంది. అప్పుడు ఏం చేసినా యూనియన్ మంచి బలోపేతం అవుతుంది. ఇలా మీరు ఎట్లా వచ్చారో ప్రతి సంవత్సరం ప్రతి మా రాష్ట్ర కార్యక్రమంలో ప్రతి 3 రోజులకు ఒకసారి మీటింగ్ పెడతాము. తప్పకుండా రాండి, మీ సలహాలు సూచనలు ఇవ్వండి. ప్రతి జిల్లా ప్రాబ్లం, నిజామాబాద్ జిల్లా ప్రాబ్లం ఎట్లయిందో ప్రతి జిల్లా ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి మేమందరం ముందుంటాం. ఏ ప్రాబ్లం అని కాదు, ఇది మన ప్రాబ్లం అనుకుని అందరం మేము అక్కడే ఉంటాము. మీకు ఏదున్నా మేమున్నాం అనేది గుర్తుపెట్టుకోండి. దానికోసం మనందరం కలిసి ముందుకు నడుద్దాం. మన యూనియన్ని బలోపేతం చేసుకుంటూ ముందుకు విజయపదం నడిపిద్దాం. మీ అందరికీ మరి ఒకసారి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.